జరిగింది. దీంట్లో మన అధికారులు, అలాగే సిబ్బంది, మిగతా అందరూ ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొన్నాము. కలెక్టర్ గారు కానీ జేసీ గారు మేమంతా వృత్తిరీత్యా ఇక్కడికి వచ్చాం. కానీ చెప్పారు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఎక్కడ అందరూ కూడా మన టూరిస్టులు ఆకర్షించడానికి అవుతుంది. అదే ఇక్కడ వర్కౌట్ చేయాల్సిందిగా ఇక్కడ వస్తున్నాము. సో మీరు ఇప్పుడు మన
Honourable collector sir J Venkata Murali, M L A గారు మాలకొండయ్య గారు, ఇక్కడ వచ్చేసిన అందరూ అధికారిగణ్, జనాలందరూ, మన రిసార్ట్ ఓనర్స్ అందరికీ ఈరోజు స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర గురించి నేను చెప్తాను. ఇది ఒక సాధ్యం చేస్తాం, ఇది ఒక ఏర్పాటు జరుగుతుంది. దాంట్లో మొదటి ముఖ్యమైన స్వర్ణ స్వర్ణాంధ్ర కోసం స్వచ్ఛాంధ్ర ఉంది. ఎందుకంటే స్వచ్ఛత లేకుండా స్వర్ణాంధ్ర సాధించడానికి చాలా కష్టం. ఎందుకంటే బయట నుంచి జనాలందరూ వస్తున్నారు, వాళ్ళు ఎంత పెయిన్ తీసుకొని ఇక్కడ రావడానికి రీజన్ ఏంటి? మన శుభ్రంతగా శుభ్రంతంగా బీచెస్ ఉంటే ఉంటే అప్పుడు మాత్రమే వాళ్ళకి కొంచెం ఉపయోగం ఉపయోగం ఉంటుంది ఇక్కడ రావడానికి. అది కాకుండా మన ఇల్లులో మనం ఎంత గౌరవంగా తీసుకొని శుభ్రంతంగా పెడతాం, ఇది కూడా మన ఇల్లు లాగానే ఉంది. మన రామాపురం బీచ్, మన చీరాల టౌన్, మన బాపట్ల జిల్లా, ఇది మన గౌరవం, మన అభిమానం. దానికి శుభ్రంతంగా పెట్టడానికి బాధ్యత కూడా అందుకనే మనది. నేను సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
అందరు ఎస్హెచ్జి విమెన్కి, స్టూడెంట్స్కి, ఇతర పార్టిసిపెంట్స్కి నా నమస్కారం. అది కాకుండా ఈ బీచ్ నేను రావడం ఫస్ట్ టైం, చాలా అందంగా ఉంది. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, ఎమ్మెల్యే గారు లాస్ట్ టెన్ మంత్స్ నుంచి ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగకుండా ఇక్కడ చూసారు. వాళ్ళకి హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే టూరిస్ట్ ఎవరు కూడా వస్తే, ఎక్కడ కూడా వెళ్తే అక్కడ వాళ్ళ సేఫ్టీ ఇన్షూర్ చేయడం మన అడ్మినిస్ట్రేషన్ బాధ్యత. మనం బాధ్యత తీసుకొని లాస్ట్ టెన్ మంత్స్ నుంచి స్విమ్మర్స్ పెట్టుకొని ఇవన్నీ ఇన్షూర్ చేశారు కాబట్టి అది చాలా గొప్ప పని. టూరిస్ట్కి ఎంకరేజ్ చేయడం ఉంటుంది. దీని చీరాల ఏరియాకి నిజంగా ఒక వరం. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో, లాస్ట్ ఇన్ఫ్యాక్ట్ నేను ఇక్కడ గుంటూరులో జాయింట్ కలెక్టర్గా టూ థౌజండ్ సిక్స్టీన్లో వర్క్ చేశాను. అప్పుడు కంటే ఇప్పుడు చూస్తే చాలా హోటల్ వైపు నేను చెప్పి చేస్తే బాగుంటుంది. ఆల్రెడీ చాలా వరకు చేస్తున్నారు, ఇంకా చేస్తే, ఎందుకంటే రోడ్ కూడా వచ్చేస్తుంది మీకు ఇప్పుడు డబ్లింగ్కి ఆల్రెడీ జరుగుతుంది కాబట్టి హైదరాబాద్ నుంచి వచ్చిన టూరిస్ట్ పెరుగుతాయి. మనకి విజయవాడ అక్కడ నుంచి యాజ్ it is చాలా మంది వస్తున్నారు. సో అంటే చాలా ప్రామిసింగ్ ఫ్యూచర్ ఈ ఏరియాకి. వచ్చే ఐదు సంవత్సరాల్లో ఇంకా చాలా ఇక్కడ అభివృద్ధి పెరుగుతుంది. మన ఆనరబుల్ సీఎం గారు ప్రతి జిల్లాకి టార్గెట్ ఇచ్చారు. ప్రతి జిల్లాలో జీడిపి పెరగాలి అంటే పీ ఫోర్ విధానం కూడా పెట్టారు. ఎవరు పేద కుటుంబం వాళ్ళు ఉంటే ఏ గ్రామంలో వాళ్ళకి సర్వే చేసుకొని వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ప్రతి కుటుంబంకి ఇన్కమ్ పెరగాలి. ఆ ఉద్దేశంతో ఇది కూడా పెడితే తప్పకుండా ఈ ఏరియాకి చాలా డెవలప్మెంట్ జరుగుతుంది.
కి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర రోజున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా నా శుభ ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడికి వస్తున్న టూరిస్టులకు కూడా తెలియాలి. వాళ్ళకు తెలియాలి అని అంటే మరి మనం ఇక్కడ నాకు ఇప్పుడే ఒక ఆలోచన కూడా వచ్చింది. మనము కొన్ని ఒక గోడలాగా కట్టేసి పర్మనెంట్గా శాశ్వతంగా ఒక బోర్డు లాగా కొన్ని సూచనలు కూడా మనము అలాంగ్ the beach సూచనలు కూడా మనం చెప్తే తర్వాత మీరు మద్యం ప్రభావంలో సముద్రంలోకి దిగినప్పుడు ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువ అవుతాయి. అదేవిధంగా ఫలానా ఫలానా రోజుల్లో సీ కొంచెం సముద్రం రఫ్గా ఉంటుంది. ఇలాంటి సమాచారాన్ని ఆ బోర్డు మీద మనం రాయడం ద్వారా వాళ్ళు చదువుకుంటారు, కొంత వాళ్ళు సెల్ఫ్ డిసిప్లైన్ కూడా పాటిస్తారు. వాళ్ళ ఫ్యామిలీస్తో కలిసి వచ్చినప్పుడు వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకుంటారు. మనం వెళ్ళకూడదు, అక్కడ రాశారు, మనం చదివాము అనేటువంటి ఒక సెన్స్ అనేది కూడా వాళ్ళకు కలుగుతుంది అనేటువంటిది నా అభిప్రాయం. దీంతో పాటు మరి బీచ్ అభివృద్ధికి ప్రభుత్వం తరఫున మనం అనేక పనులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. స్థానిక ఎమ్మెల్యే గారు చాలా చొరవ తీసుకుంటున్నారు, చాలా బాగా చేస్తున్నారు. బీచ్ రిసార్ట్స్ అసోసియేషన్ వాళ్ళందరితో కూర్చొని మాట్లాడారు. వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకున్న ఇబ్బందులు తొలగించడం ఏంటి, అదేవిధంగా వాళ్ళకి ఏం బాధ్యతలు ఉన్నాయి, వాళ్ళు ఏం బాధ్యత వహించాలి. వాళ్ళు ఆ విధంగా ఒక కమర్షియల్ బిజినెస్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ రిసార్ట్కి వచ్చినటువంటి వాళ్ళ ప్రాణ రక్షణ అనేది కూడా వాళ్ళ మీద పూర్తి నూటికి నూరు శాతం బాధ్యత ఉంది. కాబట్టి వాళ్ళ రిసార్ట్లోకి వచ్చినప్పుడే ఆ జనాలకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. వాళ్ళ దగ్గర కూడా ప్రతి రిసార్ట్లో ఒక గైడ్ లాంటి వ్యక్తి ఉండి వచ్చిన ఫస్ట్ టీం అలా రాగానే జస్ట్ ఒక రిఫ్రెష్ లాగా టూ మినిట్స్ ఈ రిస్ ఇందులో గతంలో ప్రమాదాలు జరిగాయి కానీ ఇప్పుడు జరగడం లేదు, కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాం, అయినప్పటికీ మీరు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని రిసెప్షన్లోనే రిసెప్షనిస్టే వాళ్ళకి చెప్పే విధంగా. దాంతోపాటు మీరు ఎలాగూ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు మన గజ ఈతగాళ్ళని కంట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు, చాలా సంతోషం. ఎమ్మెల్యే గారికి కూడా అభినందనలు ఆ విషయంలో.
అదే వ్యవస్థ ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయాలి. Police department, tourism department, tourism association contribution, M L A గారి సూచనలు తీసుకొని తక్షణమే దాన్ని అమలు చేయాలని చెప్పి కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. లేని ప్రాంతం అంతా ఎటువంటి నిర్మానుష్యంగా ఉంది. మరి మనం మొక్కల్ని పెంచాలి. నేను చాదస్తంగా మొక్కల్ని నాటడం కోసం ఇప్పటికే మన డిఆర్డిఏ పీడీ ద్వారా, ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా నేను కొన్ని వందల మొక్కల్ని నాటించాను. మరి అవి సంరక్షణ ఎలా జరుగుతుంది అనేది కూడా మనం చూడాలి. మరి మొక్కలు నాటే విషయంలో బీచ్ రిసార్ట్ అసోసియేషన్ వాళ్ళు కానీ,
పంచాయతీరాజ్ వాళ్ళు కానీ, టూరిజం డిపార్ట్మెంట్ కానీ మనం చాదస్తంగానే వెళ్ళాలి, మనం నాటాలి. అవి నీడనిస్తే మరి ఈ టూరిస్టులు కాసేపు అందులో స్విమ్ చేసి వాళ్ళు ఆనందంగా కొంచెం చూసుకొని మళ్ళీ వచ్చి ఆ చెట్ల కింద ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. మనకు మోస్ట్ ఆఫ్ the year తొమ్మిది నెలలు మనం ఎండలో ఉంటాం మన ప్రాంతంలో, కాబట్టి మొక్కల్ని మనం విపరీతంగా పెంచాలి. అట్లానే రిసార్ట్ ఓనర్స్ కూడా వాళ్ళ ఎదురుగా ఉన్నటువంటి సముద్ర పోరంబోకు భూమిని మొత్తం క్లియర్ చేసి చెట్లన్నీ తీసేసి నిర్మానుష్యం చేసి క్లీన్గా రియల్ ఎస్టేట్ వెంచర్ లాగా పెట్టి ఏ మొక్కని తొలగించినా I will take very serious action, very serious action. ఎట్టి పరిస్థితుల్లో న్యాచురల్గా ఉన్న నేను నేను ఒప్పుకుంటాను, బిజినెస్ కావాలి, కమర్షియల్ యాక్టివిటీ కావాలి. సహజంగా సముద్ర పోరంబోగులో అప్పటికే పెరిగినటువంటి తాటి చెట్లు, ఈత చెట్లు, సరుగుడు చెట్లు, నేరేడు చెట్లు, ఈ సెలైనిటీలో ఉప్పులో కూడా బతికేటువంటి ఆ మొక్కలు సహజంగా ఉండాలి. తుప్పలు లాంటివి, బుషెస్ లాంటివి అవి ఉన్నాయి, ముళ్ళు గుచ్చుకుంటాయి, అలాంటివి తీసేద్దామంటే అది ఓకే. బట్ చెట్లు, నీడనిచ్చే చెట్లు, పైకి పెరిగేటువంటి స్వభావం ఉన్న చెట్లని ఎవరు కూడా ముట్టుకోవడానికి వీల్లేదు. వాటిని ఇంకా సంరక్షించండి, ఇంకా మొక్కల్ని పెంచండి. టూరిస్ట్ అసోసియేషన్ వాళ్ళకి ఎన్ని మొక్కలు కావాలంటే వేల లక్షల మొక్కలు ఫ్రీగా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు ఎవరైతే స్టూడెంట్స్ వచ్చారో చిన్నవాళ్ళు వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఇవాళ కలెక్టర్ గారి మనసు మీకు అర్థమైంది, కలెక్టర్ గారి మనసు మీకు అర్థమైంది కదా. నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు తెలియని విషయాలు కూడా చాలా విషయాల్లో కలెక్టర్ గారు ఒక అడుగు ముందుకేసి ఇరవై ఆరు మంది బ్యాంకర్స్ని పిలిచి బాపట్లలో ఒక మీటింగ్ పెడితే దాంట్లో కొంతమంది తీసుకొచ్చి నేను అక్కడ రిక్వెస్ట్ అన్నాను, నో ఆర్డర్, ప్రభుత్వం అది వాళ్ళు చేయాల్సిందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. స్పష్టంగా చెప్పడం వల్లనే ఇవాళ ముద్రా లోన్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మొన్నటికి మొన్న ఆయన చెప్పినటువంటి దాని మీదట ఒక్క యూనియన్ బ్యాంక్ వాళ్ళు వచ్చి సార్ నలభై కోట్ల రూపాయలు మనకి చీరాల్లో రుణాలు ఇచ్చారు మీరు చెప్పిన తర్వాత. అలాగే మెప్మా ఇక్కడ ఎక్కడున్నాడు కొండే, వీళ్ళు సార్ ఏడు కోట్ల అరవై లక్షల వరకు మినిమం రెండు మూడు సార్లుగా అందరికీ కూడా లోన్స్ ఇప్పించడం జరిగిందండి. చాలా బాగా పనిచేస్తున్నారు సార్. అలాగే ఇద్దరు ఏపీఎంస్ ఉన్నారు సార్, వాళ్ళు ఇంకొంచెం స్పీడ్ అవ్వాలి సార్. వీళ్ళు సంబంధించిన లోన్స్ అన్ని లోన్స్ కూడా ఈరోజు మనం ఆయన వెంట పడితేనే ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే ఎన్ఆర్జిఎస్ దాదాపు రమారమి తొమ్మిది కోట్ల దాకా మనకి కలెక్టర్ గారు శాంక్షన్ చేశారు. అట్లాగే గోకుల్ సెట్స్ ఇచ్చారు, వాళ్ళ వల్ల కాలేదు సార్, చాలా సుందరంగా ఉన్నాయి గోకుల్ సెట్స్. ఒక కాంట్రాక్ట్ని తీసుకొని మిగిలిపోయినవన్నీ ఆ కాంట్రాక్ట్కి అప్పచెప్పాం సార్ మేము. సో ఇవన్నీ కూడా మొత్తం నియోజకవర్గంలో మీరు ఏ అవకాశం ఇచ్చినా సరే దాన్ని వదలకుండా మేము పనిచేస్తున్నాం.
ఈరోజు నేను మా వాళ్ళు చాలామంది అనుకోవచ్చు, ఈయనేంటి ఇంతలోనే కౌన్సిలర్ల మీద ఇంత ప్రేమ జరిగిందని మా కార్యకర్తలు అనుకోవచ్చు. కానీ ఒక్క విషయం, వీళ్ళకి ఒక వీళ్ళని పిలవడానికి కారణం వాళ్ళ మున్సిపాలిటీని వాళ్ళు క్లీన్గా ఉంచుకోవాలి.
ఇప్పుడు చేతి బటన్ వెనుక గుర్తుగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రకి.